నమస్కారం అండి. ఈరోజు విజయవాడ గురించి మీకు వాస్తుశాస్త్రం మీద ఒక ఆసక్తికరమైన విషయం తెలియజేస్తాను. అయితే అసలు వాస్తు ఉన్నదా లేదా, నమ్మొచ్చా నమ్మకూడదా, నేను ఈ విషయం చెప్పిన తర్వాత మీరు దాన్ని బట్టి అప్పుడు నిర్ధారణ చేసుకోండి ఉందా లేదో. మనం 1990కి ముందు విజయవాడ పరిస్థితి ఎట్లా ఉండేదో చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే ఎప్పుడు పార్టీలు, గొడవలు, ముఠా కక్షలు, హత్యలు, గొడవలు అంతా గందరగోళంగా ఉండేది. చాలా విజయవాడ ప్రజలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితులు ఉండే ఆ రోజుల్లో. అది అంటే కొంచెం విజయవాడలో సీనియర్లందరికీ ఈ విషయం తెలిసే ఉంటుంది. ఎందుకు అట్లా జరిగేది, ఇప్పుడు ఆ పరిస్థితులు మారిపోయి ఇప్పుడు ఎందుకు కొంత ప్రశాంతంగా ఉందనే విషయం మీకు తెలియజేస్తాను. విజయవాడ నగరానికి మనం వాస్తుశాస్త్రరీత్యా నైరుతిలో అంటే బ్యారేజ్ యువతల Rajiv Gandhi park, bus stand area ఇదంతా కూడా పెద్ద గొయ్యిలో ఉండేది, పెద్ద అగాధం అనమాట. అంటే విజయవాడలో చెత్త అంతా తీసుకొచ్చి అక్కడ డంపింగ్ కొన్ని సంవత్సరాల పాటు చేసినప్పటికి కూడా ఆ గొయ్యి పోడలేదనమాట. అంటే అంత పెద్ద గొయ్యి ఉండేది అక్కడ. ఇది భాస్కరరావుపేట అంటారు. భాస్కరరావుపేటలో మన విజయవాడకి నైరుతిలో పెద్ద గొయ్యి ఉండటం వల్ల ఈ ముఠా కక్షలు, హత్యలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయన్నమాట. అయితే అదృష్టవశాత్తు విజయవాడ నగరానికి 1991లో పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ ఏర్పడింది అక్కడ. ఎప్పుడైతే పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ ఏర్పడిందో ఆ ప్రాంతం అంతా, గొయ్యి ప్రాంతం అంతా మెరకలేసి హైట్ లేచి అది బస్ స్టాండ్ కట్టడం వల్ల అది రోడ్ లెవెల్కి అంటే సుమారుగా కొంచెం అటు ఇటుగా రోడ్ లెవెల్కి వచ్చేసరికి అంటే పెద్ద అగాధంలాగా ఉన్న గొయ్యి పూడిపోయింది అనమాట. ఎప్పుడైతే ఆ గొయ్యి పూడి బస్ స్టాండ్ ప్రారంభమైందో అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రాకపోకలు స్టార్ట్ అయినాయో దాదాపుగా మీరు కొంచెం మీరు వెనక్కి వెళ్ళి ఆ రోజులు తలుచుకుంటే కనుక 90కి ముందు ఎలా ఉంది, 91కి ముందు ఎలా ఉంది, 91 తర్వాత ఎలా ఉంది అన్న విషయం మీకే స్పష్టంగా అర్థమవుద్ది. అంటే మన వాస్తుశాస్త్రంలో నైరుతి మూల గొయ్యి ఉండకూడదు అనుకుంటాం. గొయ్యి ఉంటే దుష్ప్రభావాలు చాలా ఉంటాయి అన్నమాట. అదే మనకి అంటే మన విజయవాడ నగరానికి సంబంధించింది కాబట్టి మన విజయవాడ నగర ప్రజలు భయభ్రాంతులకు గురి చేసే హత్యలు, కక్షలు, కార్పణ్యాలు ఇట్లా రకరకాల గొడవలు జరిగాయి. అలాంటి వాతావరణంలో విజయవాడ ప్రజలు ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఆ గొయ్యి పూర్తి చేసి బస్ స్టాండ్ నిర్మించారో దాదాపుగా అటువంటి గొడవలు లేవనే చెప్పాలి. ఈ రోజు వరకు కూడా ఎక్కడో చిన్న చితక ఒకటి రెండు ఏదో వేరే వ్యవహారాలు, అది ఏ ఊళ్ళైనా ఎక్కడైనా ఏ రాజకీయ పార్టీలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఎక్కడైనా జరుగుతూనే ఉంటాయి. అది కామన్ అనమాట. అయితే ప్రత్యేకించి పూర్వకాలంలో అంటే 1990కి ముందు ఉన్న ముఠా కక్షలు కానీ, ఆ రోజున్న గొడవలు కానీ, ఆ రోజున్న ఈ రౌడీయిజం కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ రోజుల్లో లేదు. కారణం ఏంటంటే ఒకే ఒక్క కారణం, మనకి విజయవాడ మొత్తానికి నగరంలో నైరుతి మూలన్న గొయ్యి పూడ్చి బస్ స్టాండ్ కట్టడమే. ఈ విషయం మీరు కొంచెం డెప్త్గా మీరు కూడా ఆలోచించగలిగితే ఇది వాస్తు అనేది నిజం కరెక్టా కాదా, నిజం అంటే వాస్తు ఉన్నదా లేదా అనే విషయం మీకే అర్థమవుతుంది. నమస్కారం.